శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్లో హిందూపురం SDPI పార్టీ సభ్యుల ఆధ్వర్యంలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అవమానించినందుకు దేశానికి క్షమాపణ చెప్పాలి, లేని పక్షంలో మంత్రి పదవి నుంచి బహిష్కరించాలి అంటూ నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో హిందూపురం నియోజకవర్గం పార్టీ సభ్యులు పాల్గొన్నారు.
భారతదేశంలో నీచాతి నీచమైన చర్య. బీజేపీ హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ఈరో నిన్నటి రోజున రాజ్యాంగ నిర్మాత డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినాయి. నూట నలభై కోట్ల జనాభా సిగ్గుతో తల దించుకుంటున్నారు. మేమొక్కటే డిమాండ్ చేస్తున్నాము బీజేపీకి, సోషల్ డెమోక్రటిక్ పార్టీ తరపు నుంచి, బీజేపీ వెంటనే మంత్రిత్వ శాఖ నుంచి అమిత్ షాను తొలగించాలి అని, లేని పక్షంలో నూట నలభై లక్షల జనాభా భారతదేశంను వెంటనే క్షమాపణ అడగాలని SDPI డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా అమిత్ షా గారు ఏ విధంగా రాజ్యాంగం పైన ప్రమాణం చేసినారో అదే రాజ్యాంగ నిర్మాతను అదే రాజ్యాంగ నిర్మాతను అవమానపరిచి వ్యాఖ్యలు చేసినారు. వెంటనే క్షమాపణ అడగాలని, లేని పక్షంలో మంత్రిత్వ శాఖ నుంచి బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే, మోడీకి చిత్తశుద్ధి ఉంటే మంత్రిత్వ శాఖ నుంచి తొలగించాలని SDPI డిమాండ్ చేస్తుంది.